Hi guys, welcome back to my channel Bunny Sony Vlogs. I'm back with another video. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో Moharam festival సూపర్ చేస్తారు. అంటే అట్లా అనొచ్చో లేదో తెలియదు కానీ చాలా బాగా చేస్తారు అనమాట. ఆ వ్లాగ్, ఈ వ్లాగ్ మొత్తం అదే ఉంటుంది, చూడండి మీరు కూడా.
ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నావు?
గోరింటాకు, ఆషాఢ మాసం గోరింటాకు పెట్టుకుందామని చేతులకు తెంపుతున్నా.
మ్మ్. ఓకే, అంత గోరింటాకు నువ్వే పెట్టుకుంటావు?
అందరికి మీరు పెట్టుకోరా?
బన్నక్కకు పెట్టు, బన్నక్కకు పెట్టు.
ఇవన్నీ పెట్టుకోరు అస్సలు.
మ్మ్. ఎండకి అవసరమా మమ్మీ ఇప్పుడు గోరింటాకు?
ఆషాఢ మాసం అమ్మ, ఎండాకాలంలో పెట్టుకోవాలి.
మ్మ్హ. ఇప్పుడు పూజ చేసినావు కదా?
పూజ చేయలే ఇంకా, ఒకటి అవన్నీ కడిగి పెట్టిన, సాయంత్రం ముట్టియాలి దీపం.
మ్మ్.
దీపం ముట్టించి మాలిజ చేసి పీర్ల కాడికి పోయి రావాలి.
మ్మ్. ఓకే.
రేపు పొద్దుగాల హనుమాన్ టెంపుల్ పోయి కొబ్బరికాయ కొట్టేసి వచ్చి ఊరుకోవాలి.
మ్మ్. ఏ ఊరికి?
కొత్త ఉంటుంది.
ఎవరుంటారు ఆడ?
అమ్మమ్మ తాత.
నీకమ్మమ్మ తాతనా?
ఏ మా అమ్మ మా నాయన్ని.
మరి ను- ఆ, మా మమ్మీ డాడీ దగ్గరికి పోతున్నా అని చెప్పాలి వాళ్ళు. అమ్మ తాత. సరే, మళ్ళీ మాలిజ చేసేటప్పుడు చూద్దాం మిగతా వీడియో, సరేనా? ఏమేం కలుపుతారు మాలిజ అంటే ఎట్లా?
గోధుమ పిండి, బెల్లం, గోధుమ చేస్తుంటే పెట్టున్నాను, చూపిస్తా.
అమ్మా.
గోధుమ పిండి, బెల్లం, నెయ్యి, సోపు, గగ్గరపత్తి, దాంట్లో కలిసి కావలసిన ఐటమ్స్ ఇవి.
ఉమ్, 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 ఉమ్. ఓకే అమ్మా, సరే ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తావా మళ్ళీ?
సరే సరే.
సరే.
చాలా డేస్ తర్వాత ఊరికి వెళ్ళినా కాబట్టి మా ఫ్రెండ్ కూడా కలవడానికి వచ్చింది. తిరుపతి వెళ్ళిందంట, ప్రసాదం తీసుకొని వచ్చింది. కలిసి అట్లా ప్రసాదం ఇచ్చేసి వెళ్ళిపోదామని వచ్చిందనమాట.
నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపే వీళ్ళు స్టార్ట్ చేసేసిర్రు. మాలిజ్ ఎట్లా చేస్తారో చూపిద్దాం అనుకున్నా, ఈ లోపే వీళ్ళు స్టార్ట్ చేసేసిర్రు చేయడము. మా అక్క అయితే చపాతీ చేస్తుంది, మా మమ్మీ మాలిజ్ చేస్తుంది. ఆ ప్రిపరేషన్ కూడా చూపిస్తా చూడండి, ఇప్పుడు మా మమ్మీ చూపిస్తుంది.
బెల్లము బెల్లము చపాతి ఇట్లా చేసుకున్నాం.
కాల్చిన చపాతీ ఇది.
కాదు,
గ్యాప్లో ఇది మాడగొట్టేసింది, నాతో ముచ్చట పెట్టుకుంటా మా మమ్మీ. ఆ, అయితే ఇట్లా వేడి వేడి దాంట్లో ఇట్లా పెట్టేస్తారు అనమాట.
ఇట్లా బెల్లం పెట్టాలి. ఇగో ఇట్లా బెల్లం పెట్టి ఆకు పెట్టి
చూడండి. ఉమ్, ఉమ్,
ఆకు,
ఉమ్,
నెయ్యి, ఇట్లా మడిచి ఇది కొద్దిగా కాకుంటుంది కాబట్టి కొద్దిగా చల్లారుతుంది. అందులో బెల్లం కొంచెం అయిన తర్వాత.
చల్లారినాక ఇక్కడ ఎవరు ఉండట్లేరు కాబట్టి సరుకులు కూడా ఏం లేవు. మేము వెళ్ళినప్పుడే అక్కడ ఏమన్నా షాప్లో కొనుక్కొచ్చుకొని అట్లా టైంకి వేడి వేడిగా వేసుకొని తింటాం అన్నమాట. మా బాబాయ్ కూడా అప్పుడప్పుడు వస్తుంటాడు, కానీ అక్కడ వంట చేసుకోవడానికి ఆప్షన్ లేదు కాబట్టి బాబాయ్ వచ్చినా కానీ బయటనే తినేసి వెళ్ళిపోతాడు. అండ్ ఇక ఇప్పుడు ప్రసాదం చేసిన తర్వాత అంటే
ఇప్పుడైతే ఇట్లా ఫోల్డ్ చేసుకున్న చపాతి లడ్డు లాగా కన్వర్ట్ అయిపోతుంది అనమాట. చూపిస్తే చూడండి, వేడి వేడి చపాతీలో బెల్లము, సోపు, గగ్గరపత్తి, కొంచెం నెయ్యి వేసుకుని అట్లా ఫోల్డ్ చేసుకుంది. తర్వాత కొంచెం వేడి పోయి వేడి తగ్గిన తర్వాత చపాతి అట్లా మిక్స్ చేసుకుంటుంది. తర్వాత తర్వాత అట్లా వేడి చపాతి కొంచెం చల్లగా అయిన తర్వాత అట్లా మమ్మీ మిక్స్ చేస్తుంది అనమాట. మిక్స్ చేసిన తర్వాత అది చిన్న చిన్న పీసెస్ అయిపోతుంది చపాతి, మీరు చూసినట్టయితే అక్కడ. సో అట్లా కన్వర్ట్ అయిన తర్వాత అది లడ్డు లాగా చేసుకొని పక్ అట్లా పెట్టుకుంటుంది. డే వన్ అయితే పీర్లు ఇట్లుంటాయి, అంటే ఫస్ట్ త్రీ డేస్ ఇట్లుంటాయి. తర్వాత దట్టి కట్టిన తర్వాత ఇది డే థర్డ్ అనమాట. డే థర్డ్ అప్పుడు ఇట్లా దట్టీలు కట్టి పూలు వేసి ఉంటాయి అన్నమాట పీర్లు. ఇప్పుడు నైవేద్యం పెట్టొచ్చు. సో ఇది దేవుడి నైవేద్యం అన్నమాట మాలీజా. సో అందుకని మాలీజా ఓన్లీ ఇయర్లీ వన్స్ ఇట్లా నార్మల్ టైమ్స్లో కూడా చేసుకోవచ్చు, బట్ అంత ఓపిక ఎవరికి ఉండదు. సో దేవుడికి కాబట్టి ప్రసాదం కంపల్సరీ చేస్తారు. ఇయర్లీ వన్స్ ఇట్లా మాలీజా చేస్తారు. ఇప్పుడు ఇది చేసిన మాలీజా తీసుకెళ్ళి అక్కడ దట్టి కట్టిన తర్వాతనే నైవేద్యం పెట్టాలన్నమాట. సో మేము ఫస్ట్ డే నేను నైవేద్యం పెట్టేసినాము. నెక్స్ట్ డే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఉండే కాబట్టి ఈసారి Moharam festival అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో వన్ డే ఇట్లా వచ్చి చిన్న పని ఉంటే సో ఊరికి వచ్చి అట్లే ఎలాగో వచ్చినాం కదా అని నైవేద్యం చేసి పెట్టేసి వెళ్ళిపోయినాము. నెక్స్ట్ సో ఈసారి అక్కడ Moharam festival సెలబ్రేట్ చేసుకున్నాం కాబట్టి ఆ వ్లాగ్ కూడా వస్తుంది, స్టే ట్యూన్. ఈ వ్లాగ్ పోస్ట్ చేసిన ఫైవ్ టు సిక్స్ డేస్ లోపు ఆ వ్లాగ్ కూడా పోస్ట్ చేస్తా. అది ఇంకా చాలా బాగా వచ్చిందనమాట వ్లాగ్. అది ఎడిట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ వ్లాగ్ పెట్టేసిన తర్వాత ఒక five to six days gap తర్వాత అది పోస్ట్ చేస్తా. సో ఈ లోపు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వ్లాగ్స్ అన్నీ వచ్చేస్తాయి. మా ఇంటి దగ్గర నుంచి మసీద్ ఒక three hundred to four hundred meters distance ఉంటుంది. సో మాలీజా కూడా ప్రిపేర్ అయిపోయింది, వెళ్ళిపోదాం ఇప్పుడు.
अरे मावड मारटीలు. अरे ये निकलता यार. मैं निकाल दे बच्चा तू कौन बेटा एवाल का पकड़ कितना देने का ए पकड़ ले किसका रे?
వాపిగా.
कोसा का ओ देगा है लेकर भाग जा. जो जैसे आ रहा है let's go. संभालिचका మా ఐఫోన్ రే, ఐఫోన్ ఐఫోన్ రే या कैसा आईफोन?
I think so Moharam festival ఒక్కటి మాత్రమే అన్ అన్ని క్యాస్ట్ వాళ్ళు అందరూ ఊరంతా కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు అనుకుంటా. సంక్రాంతి, దసరా అవన్నీ ఉంటాయి కానీ ఎంత సెలబ్రేట్ చేసుకున్నా ఎండ్ ఆఫ్ the day ఇంటికి వెళ్ళి ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ మొహరం మాత్రమే అందరు కలిసి అక్కడనే సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. సో ఇక్కడైతే ఈ అన్న వాళ్ళ పీర్ అనమాట అది. అక్కడ పూలమాల వేస్తున్నారు కదా, సో అన్న వాళ్ళ పీర్ అనమాట అది. సో ఎవ ఎవరి పీర్కి వాళ్ళు తీసుకొచ్చిన దట్టి కానీ పూలమాల కానీ అట్లా వేసి అలంకరించుకుంటారు వాళ్ళ పీర్ని. అంటే ఒక్కొక్క క్యాస్ట్ వాళ్ళకి ఒక్కొక్క పీరు ఉందన్నమాట, ఒక్కొక్క ఇంటి పీరు అంటారు. సో అట్లా అట్లా అనమాట. సో అట్లా ఈరోజైతే అన్న వాళ్ళ పీరుకి అట్లా అలంకరించుకుంటున్నారు. ఆ నెక్స్ట్ డే థర్డ్ పీర్కి ఏ ఇంటి వాళ్ళు అదే ఏ ఇంటి వాళ్ళ పీరు అయితే వాళ్ళు డెకరేట్ చేసుకుంటారు అనమాట. ఇక్కడైతే మాలిజా అందరికీ పంచుతున్నారు, అంటే ప్రసాదం పంచుతున్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే చిన్నపిల్లలందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. దీన్ని అయితే అల్లా అంటారు అనమాట. నైన్ ఓ క్లాక్కి అట్లా మేము నైవేద్యం పెట్టడానికి వచ్చినాము. ఆ టైంకి అయితే ఎవరు ఉండరు మ్యాక్సిమం. కాకపోతే చిన్నపిల్లలు కాబట్టి ఈవినింగ్ నుంచే స్కూల్ నుంచి రాగానే అట్లా వచ్చి అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలంతా. నైట్ టెన్ థర్టీ లెవెన్కి అట్లయితే ఫుల్ హల్చల్ ఉంటుంది అనమాట. ఓన్లీ బాయ్స్ మాత్రమే ఆడాలంట అల్లాయి.
నాకు కూడా అంత ఐడియా లేదు, మా అమ్మమ్మ చెప్పింది అమ్మాయిలు అల్ అల్లాయి తొక్కొద్దు అని చెప్పింది. ఎందుకో నాకు కూడా అంత క్లారిటీ లేదు, నేను కూడా అంత డీప్గా అడగలేదు. నాకు తెలిసిన హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తోని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నైట్ ఏవైతే దట్టీలు కట్టిన పీర్లు ఉంటాయో అవి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఇట్లా దర్గా దగ్గరకు వచ్చి అక్కడ మొక్కి ఆ పీర్లు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ ఇంటికి వెళ్ళి పాలు తాగి నైవేద్యం తీసుకొని మళ్ళీ ఒక్కొక్కరి ఇంటికి వెళ్తాయి అన్నమాట. ఎవరైతే నైవేద్యం చదివియాలనుకుంటున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి అట్లా కాళ్ళకి నీళ్ళు పోపించుకొని నైవేద్యం తీసుకొని బ్లెస్ చేసి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ అయినాయి అన్నమాట దర్గా దగ్గరికి వెళ్ళడము. తర్వాత దర్గా నుంచి ఆ పీర్లు ఎవరింటి పీర్లు అయితే అవి ఉన్నాయో వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒక్కొక్కరి ఇంటికి వస్తాయన్నమాట. ఆ ప్రాసెస్ ఇప్పుడు మీరు చూస్తారు, చూపిస్తే చూడండి, మీరు కూడా కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. దర్గా దగ్గరికి వెళ్ళేసి ఆ పీ ఎవరైతే పీర్లు ఉన్నాయో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి ఇప్పుడు ఒక్కొక్కరి ఇంటికి వెళ్తారనమాట. ఇప్పుడైతే మా ఇంటికి వస్తున్నారు. మా మమ్మీ నైవేద్యం పెడుతుంది, చూపిస్తే చూడండి మీరు కూడా.
నీ పెద్ద ఆయన
వచ్చి రాదు.
ఎక్కువ అమ్మ నువ్వేముందా?
That's all for the video. Video కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to our channel Bunny Sony Vlogs.